హాయ్, హలో, నమస్తే, welcome to Mana nine T V latest news. ఈరోజు మన ముందు పొలిటికల్ అనలిస్ట్ ఉదయ సింహారెడ్డి ఉన్నాడు. నెక్స్ట్ మనము నవీన్ యాదవ్ గురించి మాట్లాడదాం. ఎందుకంటే నవీన్ యాదవ్ ఏమంటుండంటే, మేము మొదటి నుంచి ఇక్కడ స్థానికులము, మాది మేము డెవలప్ చేసుకుంటాము, మా ప్రజలకు నేను కావాలి అనేది నవీన్ యాదవ్ అంటున్నాడు. ప్రజలు ఏమంటున్నారు, ఎవరికో తెలియని ఒక సునీత గారిని స్థాని ఆమె ఇక్కడ వినండి, ఆయన వల్ల ఆయన ఉండొచ్చు, ఆయన ఇంట్లో
ఎవ ఎవరికో ఎందుకు తెలియకుండా ఉంటుందన్న, రెండు సార్లు వాళ్ళ ఆయన ఎమ్మెల్యే, జనం నియోజకవర్గం మొత్తానికి తెలుసు. ఆమె ఇంట్లో ఆమె ఇంటికి ఆమె కూడా ప్రచారంలో ఉంది.
ప్రజలు అంటున్నారు, రెడ్డి గారు ప్రజలు ఏమంటున్నారు అంటే, ఆమెకు ఆయనకు అసలు పడనే పడదు, ఆయనకు మనశ్శాంతి లేకుండానే ఆయన చనిపోయిండు, తిరిగి ఈమె గెలిస్తే రేపు జూబ్లీహిల్స్కి ఏం డెవలప్ చేస్తుంది అనే కోణంలో ఆలోచన చేస్తున్నామా అంటున్నారు.
అది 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 తప్పు మాట అండి, అది రాంగ్ మాట.
ఇది ప్రజలు అంటున్నారు, ఇది ప్రజలు అంటున్నారు.
అయినా నేనండి ఇంట్లో పెళ్ళాంతో మొగుడికి ఎప్పుడు పడదు, అది కామన్, అది అందరికి తెలిసిన విషయం.
ఆ కరెక్టే.
అది వాళ్ళు ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ లాగా అనుకుంటూనే ఉంటారు, పెడుతూనే ఉంటారు.
కాబ
కానీ సునీతమ్మ గారు ఆమె ఫస్ట్ ఎలక్షన్ ఎన్నికైనప్పుడు కానీ, సెకండ్ ఎలక్షన్ ఎన్నికైనప్పుడు కానీ, ఎన్నికైన తర్వాత కూడా అని చెప్పనిస్తాను నేను.
ఓకే, మళ్ళీ ఒక్క ఒక్క నిమిషం ఒక తిరిగి మళ్ళీ అది లేదు, ఎందుకంటే తిరిగి ఆమెది రెండో వారేగిన అంటారు. మరి అది నిజం ఎంత అబద్ధమో తెలియదు మనకు, తెలియదు. ప్రజలు అంటున్న మాట ఇది, మాది కాదు.
ఈ ఎన్నో భార్య అయితే ఏంది, ఎవరికి భార్య అయితే ఏంది, దేని భార్య అయితే ఏంది, ఆయన కట్టుకున్న భార్య సునీతమ్మ గారు. ఈమె ఆమె పర్సనల్ విషయాల్లో దూరి మనం ఎందుకు ఆగం కావాలి?
అక్కడ ప్రజలు అంటున్నారు. కానీ సుని సునీతమ్మను గెలిపిస్తే మా జూబ్లీహిల్స్ కు మైనస్ పాయింట్ అడిగిన ప్రజలు అంటున్నారు.
వాళ్ళు అనుకొని వాళ్ళు ఓటేస్తారు కదా, మైనస్ పాయింట్ ఎట్లయిద్దండి?
ఆమెకి ఏమి తెలియదు రాజకీయము, మాగంటి గోపీనాథ్ గారికి తెలిసినట్టు
అయితే ఒకవేళ ఒకవేళ ఆ రకంగా మైనస్ పాయింట్ అయితే ప్లస్ పాయింట్కి బీజేపీకి వేయండి,
ఎవరికి బి అది ఎవరికి ఇవ్వాలనేది వాళ్ళ నిర్ణయం, అది మన చేతుల్లో లేదు అది.
బీజేపీ బీజేపీ వేయండి. కాంగ్రెస్ ఆల్రెడీ అధికారంలో ఉంది కదా, ఆల్రెడీ అధికారంలో ఉంది.
అవును,
ఇప్పుడు అధికారంలో ఉన్న దానికి అన్ని అన్ని పూర్తి స్థాయిలో గవర్నెన్స్ అనేది, పరిపాలన అనేది సరిగ్గా లేదు. ఇప్పుడు వీళ్ళిద్దట్లో ఎవరిని గెలిపించినా కానీ కాంగ్రెస్ కి వ్యతిరేకంగా మనం ఒక వాయిస్ వినిపించినట్టు ఉంటది.
సరే,
మళ్ళా కాంగ్రెస్ కోటెత్తే ఇంకా రేవంత్ రెడ్డి గారు ఆగుతారా, రెచ్చిపోరా?
ఒక్క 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 నిమిషం, ఇందులో దీనికి రాను. ఎనిమిది సీట్లు భారతీయ జనతా పార్టీకి ఉన్నప్పుడు తొమ్మిదో సీటు వస్తే వాళ్ళు చేయవలసిన అవసరం ఏముంటది, ఏం లేదు అంటున్నారు. ఒకటి, ఇప్పుడు ఈయన వీళ్ళ సీట్లు కాంగ్రెస్లోనే మొత్తానికి వీళ్ళు బీజేపీలో విలీనం చేస్తానని కొందరు అంటున్నారు. అసలు పార్టీ భూస్థాపితం అయిపోతుందని కొందరు అంటారు, ఈమె గెలిచి ప్రయోజనం లేదని కొందరు అంటారు. మరి అధికార పార్టీలో మేము గెలిచిన తర్వాత నాకు మినిస్టర్ లేకున్నా నా అసెంబ్లీకి పోయే ఛాన్స్ ఉంది, ఈ కాన్స్టిట్యున్సీకి నేను నా ప్రజలకు డెవలప్ చేస్తానని కాంగ్రెస్ అంటున్నారు, జనాలు అంటున్నారు. దానికి మీరు ఏం చెప్తారు?
ప్రజలు ఎవరి వైపు ఉంటే వాళ్ళు అధికారంలోకి వస్తారు, ఎవరి వైపు లేరో వాళ్ళు భూస్థాపితం అవుతారు.
రైట్,
కాంగ్రెస్ పార్టీ కూడా డిపాజిట్ లాంటి రోజులు ఉన్నాయి. సిఎల్పిని మొత్తం తీసుకొచ్చి బీఆర్ఎస్ లో విలీనం చేసుకున్న రోజులు ఉన్నాయి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తలకాయ ఎక్కడ పెట్టుకుంది?
తెలియదా?
కరెక్టే. ఇప్పుడు
బీఆర్ఎస్ పార్టీ ఒళ్ళో పెట్టుకున్నది. వినండి, మీరు మీరు నాకు అవకాశం ఇస్తలేరు, ప్రశ్నల మీద ప్రశ్నలు ఇస్తారు కానీ జనానికి అర్థమయ్యే, మీరు ఒక జర్నలిస్టు మీరు ఒక జర్నలిస్టు మీరు జడ్జిమెంట్ మీరు మీరు పాస్ చేస్తే ఎట్లా?
లేదు, అలాంటిది ఏముండదు సార్.
నాకు ఇవ్వాలి కదా జడ్జిమెంట్.
లేదు లేదు, నేను ప్రజల మీద పెట్టినా మీకే అడుగుతున్నా సార్ నేను.
నేను నేను నేనేం అడుగుతున్నానంటే శంకర్ గారు, నేను ఒకటే simple point, straight point public చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇన్ని రోజుల నుంచి కూడా గవర్నెన్స్ అనేది పబ్లిక్ అనలైజ్ చేస్తా ఉన్నారు. Not only from Jubilee Hills, it is all from entire Telangana గురించి నేను చెప్తా ఉన్నాను.
ఓకే,
తెలంగాణ ప్రజలారా, మీరు పూర్తి స్థాయిలో తెలంగాణ తెలంగాణలో ఏ రకమైన పరిపాలన జరుగుతూ ఉన్నది అనేది మీరు అవగాహనలోకి వచ్చినారు. ఒకరు ఒకరు రెండు నెలలు కాదు, మూడు నెలలు కాదు, ఆరు నెలలు కాదు, దాదాపు రెండు రెండు సంవత్సరాల దరిదాపుకు వస్తా ఉన్నాం. రెండు రెండు సంవత్సరాల తర్వాత మనకి ఉప ఎన్నిక వచ్చింది. మనకి జరిగిన అన్యాయం కానీ, మనకు జరుగుతున్న వ్యవస్థ పరిపాలన కానీ, మీకు పరిపాలన గురించి సాటిస్ఫాక్షన్ ఉంటే మీరు పూర్తి స్థాయిలో నవీన్ యాదవ్ గారికి ఓటేయండి. మీరు ఒకవేళ సాటిస్ఫాక్షన్ లేకపోతే మీకు రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఇటు బీజేపీ పార్టీ సిద్ధాంతం ప్రకారం భారతదేశం కోసం, భారత జాతి కోసం కొట్లాడుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ ఉంది.
సరే,
మీకు ఆల్రెడీ ఎన్నికయ్యి కొనసాగుతూ హైదరాబాద్ అభివృద్ధిలో భాగస్వామ్యం పొందిన నూట ముప్పై మిలియన్ నూట ముప్పై మిలియన్ డాలర్స్ని రెవెన్యూ క్రియేట్ చేసిన మన జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ మాగంటి గోపినాథ్ గారి సతీమణి మన సునీతమ్మ గారు ఉన్నారు. మీకు రెండు ఆప్షన్లు ఉన్నాయి ఇక్కడ. మీకు పరిపాలన సరిగ్గా ఉంటే మీరు ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారికి ఓటేయండి.
thank you thank you sir. ఇంకొకటి, మీరు చెప్పిన విధానాన్ని చూస్తే ఇక్కడ భారతీయ జనతా పార్టీ దీపక్ రెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి సునీత గారు, తర్వాత ఇక్కడ కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్. ఈ ముగ్గురిట్లో ప్రజలు ఎవరు డెవలప్మెంట్ చేస్తారు, ఎవరు చాయిస్ మీదే వాయిస్ మీదే నిర్ణయించేది మీరే. దయచేసి మీకు అవసరం వచ్చినా ఈ ముగ్గురిట్లలో ఎవరిని గెలిపించుకుంటారో మీకు ఛాన్స్ ఇస్తున్నాం కాబట్టి దయచేసి ఇక్కడ మన నైన్ టీవీ తరపున ఈరోజు వచ్చిన ఎనాలిసిస్ట్ ఉదయసింహారెడ్డి గారు ఇలా ముగ్గురు గురించి వివరణ బ్రహ్మాండంగా ఇచ్చారు.
మే
దయచేసి ఈ ముగ్గురులో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.